మాఘమాసం సందర్భంగా అయినవిల్లి విగ్నేశ్వరునికి సరస్వతి కల్ప సప్తనది జలాభిషేకం, లక్ష కలముల పూజా కార్యక్రమం మూడు రోజుల పాటు నిర్వహించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం అయినవిల్లి గ్రామంలో స్వయంభువుగా వెలిసిన శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆలయంలో భక్తుల విరాళాలతో సమకూర్చిన లక్ష యాభై వేల పూజ చేసిన కలములను భక్తులకు, విద్యార్థులకు ప్రసాదంగా వితరణ చేపట్టడం జరిగిందని ఆలయ చైర్మన్ గుత్తుల నాగబాబు, ఈవో ముదునూరి సత్యనారాయణరాజులు తెలిపారు. ఈ సందర్భంగా చైర్మన్ గుత్తుల నాగబాబు, జడ్పీటీసీ గన్నవరపు శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ స్వామివారి పాదాల చెంత ఉంచిన కలములను వారం రోజుల పాటు భక్తులకు, విద్యార్థులకు ప్రసాదంగా వితరణ చేయనున్నట్లు తెలిపారు. ఆన్లైన్ ద్వారా పేమెంట్ చేసిన భక్తులకు పోస్టల్ ద్వారా పంపడం జరుగుతుందన్నారు.
స్వామి వారి యొక్క సన్నిధిలో మరి ఈరోజు చదువుల పండగ అనే యొక్క నామకరణం పెట్టి గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి కూడా ఇది ఎంతో వైభవపేతంగా చక్కగా జరుగుతున్నది. శ్రీ అయినవిల్లి విఘ్నేశ్వర స్వామివారు అంటే దేశ దేశాలలోనూ మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చినటువంటి శ్రీ అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి వారికి ఈ సన్నిధిలో మరి ఆ రోజున మరి ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు, పాలక వర్గ చైర్మను, అలాగనే సభ్యులు అందరూ, అలాగనే కార్య కార్యనిర్వాహకులు అందరూ కూడా కలిసి ఈ యొక్క చదువులు పండగ సంబంధించింది పెన్నుల పంపిణీ అనేది చేద్దామని చెప్పడం జరిగింది. మరి ఆ రోజు నుంచి కూడా నిర్విరామంగా ఎక్కడా కూడా ఆగకోకుండా కొన్ని లక్షల పెన్నులు మరి ఈ యొక్క విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి పంపిణీ చేయడం జరుగుతున్నది. ఎందుకంటే ఇది శ్రీ విఘ్నేశ్వర స్వామి వారు అంటే ఏ పూజ చేయాలన్నా కూడా మనం మొట్టమొదటిగా శ్రీ విఘ్నేశ్వర స్వామి వారిని తలంచుకుని ఏ కార్యక్రమాన్ని మనం తలపెట్టడం జరుగుతుంది. అలాగనే ఈవేళ విద్యార్థిని విద్యార్థులు కూడా మరి ఆ యొక్క స్వామివారిని, మన అయినవిల్లి విఘ్నేశ్వర స్వామివారిని తలంచుకుని ఏ పరీక్షలకైతే వెళ్తున్నారో అటు విద్యాపరంగా అవనివ్వండి, అలాగే ఉద్యోగపరంగా అవనివ్వండి, ఏ దేనికి వెళ్ళినా కూడా అలాగనే ఉద్యోగస్తులు కూడా ఒక సెంటిమెంట్గా అయినవిల్లి విఘ్నేశ్వర స్వామివారు అంటే ఒక నారికేలుతో కోరికలు తీర్చేటువంటి దేవుడు. అందుకని ఆయనని ఏది కోరినా కూడా ఆయన కోరికని నెరవేర్చే దేవుడు కాబట్టి ఆయన్ని తలంచుకుని ఈ పెన్నలతో మరి ఏదైనా మొ రాత అనేది మొదలు పెట్టడం జరుగుతుంది. కాబట్టి చదువులు అనేది కూడా చాలా అతి ముఖ్యమైనది. కాబట్టి దానిని గమనించి ఈవేళ మరి గౌరవ చైర్మన్ గారు అవనివ్వండి, ఇక్కడ ఎంపీపీ గారు అవనివ్వండి, అలాగే జెడ్పీటీసీ గారు నేను అవనివ్వండి, మరి మండలంలో ఉన్నటువంటి ఎంపీటీసీలు, సర్పంచులు, సొసైటీ చైర్మన్లు, అలాగనే ఒక పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా రావడం జరిగింది. వారితో పాటుగా విద్యార్థిని విద్యార్థులతో మరి మేము మమేకమై వారికి ఈ యొక్క మా చేతుల మీదుగా ఈరోజు పంపిణీ చేయడం కూడా జరిగింది. అట్లాగనే కాకుండా భక్తులకు కూడా కొంతమందికి మరి సెంటిమెంట్గా విఘ్నేశ్వర స్వామి వారి కలం అనేది చాలా అతి ముఖ్యమైనది కాబట్టి వారికి కూడా ఈ యొక్క పెన్నుల వితరణ అనేది కూడా జరగడం జరిగినది ఇప్పుడు. మరి అందుకని ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో మేము పాలు పంచుకున్నందుకు ఆ సదా మన విఘ్నేశ్వర స్వామి వారి యొక్క దివ్య ఆశీస్సులు ఎల్లవెల్లలా మాకు, అలాగనే ఈ వేళ వచ్చినటువంటి వారందరికీ, అట్లాగనే భక్తులకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా మరి ఆయన స్వామివారి ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటూ మరి ఇక్కడికి వచ్చినటువంటి మిత్రు మీడియా మిత్రు మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదములు తెలియజేసుకుంటూ, నా తోటి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులందరికీ కూడా ధన్యవాదములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నమః. ఈరోజు మరి ఈ చదువుల పండుగ అనే కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ మరియు మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం అండి. మరి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఈ ప ఈ చదువుల పండుగని చాలా ఘనంగా చేశారండి మన చే టెంపుల్ చైర్మన్ గారు. విద్యార్థిని విద్యార్థులకి మరియు భక్తులకి అందరికీ వచ్చిన వారందరికీ పెన్ పెన్నులు పంపిణీ చేయడం జరిగింది. మరియు రథసప్తమి వేడుకలు కూడా చాలా ఘనంగా నిర్వహించ నిర్వహిస్తున్నారండి. కాబట్టి దాన్ని కూడా అందరూ వచ్చి ఆ స్వామివారిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.